వైసీపీకి ఆదివారమే రాజీనామా చేస్తున్నట్లు మక్కెన మల్లికార్జునరావు ప్రకటించడంతో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్లుగా గతంలో భిన్న ధృవాలుగా వ్యవహరించిన మాజీ ఎమ్మెల్యేలు మక్కెన, జీవీలు కలిసి పనిచేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. తాజాగా మక్కెన వద్దకు జీవీ ఆంజనేయులు తన అనుచరులతో కలిసి వచ్చారు. ఈ సందర్భంగా మక్కెన వర్గీయులు జీవీకి ఘనస్వాగతం పలికారు. తన అనుచరులు, నాయకులు, కార్యకర్తలతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని, అదే సమయంలో ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తున్న ఎమ్మెల్యే బొల్లాను ఓడించడమే లక్ష్యంగా అందరము కలిసి పనిచేద్దామని మక్కెన స్పష్టం చేశారు. దీంతో మక్కెన అనుచరులు, టీడీపీ కార్యకర్తలు చప్పట్లతో సంతోషం వ్యక్తం చేశారు.
సంబంధం దృష్ట్యా అదేవిధంగా రాత్రి జనసేన మిత్రులు కూడా రావడం జరిగింది. వారు కూడా గౌరవంగా మాట్లాడాం. ఈ రోజున మరి పెద్దలు జీవి ఆంజనేయులు గారు, అదేవిధంగా గౌరవ పెద్దలు లాయర్ రామకోటేశ్వరరావు గారు, అదేవిధంగా నారాయణ రెడ్డి గారు, పెద్దలందరూ కూడా ఈ రోజున రావడం జరిగింది. మిమ్మల్ని అందరూ కూడా మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. నేనైతే ఒకటే మనవి చేస్తున్నా, మా కార్యకర్తలు అందరూ ఉన్నారు, గౌరవ పెద్దలు ఉన్నారు, వారందరితో కూడా మాట్లాడి తప్పనిసరిగా సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునేదానికి ప్రయత్నం చేస్తాను. అదే ఇందులో నేను మనవి చేస్తున్నా. ముందుగా నేను అందరికీ మనవి చేసేది ఏంటంటే, దయచేసి ఆలోచన చేయండి. గత ఎన్నో ప్రభుత్వాల్లో ఎన్నో కార్యక్రమాలు చేశాం, కానీ ఇప్పుడు చూసినట్లయితే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు, ఈ రోజు ఉన్నటువంటి అహంకారపూరితమైనటువంటి ధోరణి, నియంతృత్వ ధోరణికి వ్యతిరేకంగా మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని పక్షాలను కూడా ఏకం కావాల్సినటువంటి సమయం వచ్చిందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కమ్యూనిస్టు సోదరులు కావచ్చు, జనసేన కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే టీడీపీ కావచ్చు, ఇంకా నాలాంటి మిత్రులందరం కూడా కలిసి ఈ పాలనని తొలగించేదానికి ప్రయత్నం చేసినప్పుడు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం ఉంటుందని మనం చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా చాలా బాధాకరమైన విషయం, పోలీస్ కాల్పులు అక్కడ జరిగాయి. అయిన ప్రశ్నలో నేను అక్కడ ఎందుకు పోలీస్ కాల్పులు జరిగాయి, దీనికి సమాధానం చెప్పాలా? నేను ఎందుకు చెబుతున్నానంటే, ఈ రోజు నేను ఇండిపెండెంట్గా ఉన్నా కాబట్టి నిన్న చెప్పిన, ఈ రోజు కూడా ఆంజనేయ గారి సమక్షంలో, మీ సమక్షంలో కూడా చెబుతున్నా. ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం నాగిరెడ్డిపల్లిలో ఒక చిన్న సంఘటన జరిగితే పోలీస్ కాల్పులు జరిగింది. ముప్పై సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గంలో ఇంతవరకు పోలీస్ కాల్పు అనేది లేదు. నిన్న ఎందుకు జరిగింది బస్ స్టాండ్ దగ్గర, అది అందరికీ తెలుసు. మేము కూడా శాసనసభ్యులుగా ఓడిపోయినప్పుడు యలమందరావు గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ధర్నా చేసి రోడ్డు మీద పడుకుంటే ఆయన పక్కదారిని వెళ్ళిపోయారు మున్సిపాలిటీ దగ్గర. అదేవిధంగా నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఆంజనేయులు గారు, రామకోటేశ్వరరావు గారు శివస్తూప సెంటర్ రోడ్డుకి అడ్డంగా పడుకున్నారు, రైతులకు ఎరువులు కావాలని. ఆ రోజు నేను పార్లమెంట్ సభ్యులు కూడా మేము వారికి గౌరవించి మేము పక్కదారిని పోయి వేరే దాన్ని పోయి శంకుస్థాపన చేసుకున్నాం. ఆ రోజు అఫీషియల్ కార్యక్రమం అయినా కానీ వారు చేసేటటువంటి ఉద్యమానికి మద్దతు ఇచ్చి ఆ పక్కగా పోయాం. ఇది వాస్తవం. మరి నిన్న జరిగినటువంటి సంఘటన ఏంటి? ఒక పార్టీ వారి ప్రజా ఆందోళనని ప్రజల కోసం చేస్తున్నటువంటి ఆందోళనలో భాగంగా అక్కడికి వెళ్తే జరిగినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. పోలీస్ కాల్పులోకి జరిగింది. ఆ తదుపరి ఇక్కడ నట్ట నడి రోడ్లో మరి ఒక గౌరవనీయులైనటువంటి మున్సిపల్ చైర్మన్గా ఐదు సంవత్సరాల పాటు పనిచేసినటువంటి ఒక మైనార్టీ సోదరుడు, అదేవిధంగా అయూబ్ ఖాన్ గారి తండ్రి మరి ఎన్నో మూడు పర్యాయాలు కాసిం ఖాన్ గారు పెద్ద నాయకుడు, పెద్ద వ్యక్తి, నాకు కూడా ఆయన ఓటేశాడు, ఆయన కూడా నేను రుణపడి ఉన్నాను. అలాంటి వ్యక్తి కుమారుడైనటువంటి అయూబ్ ఖాన్ గారు ఈ రోజున వారు గౌరవ పెద్దలకు ఉంటే జరిగిన దారి ఏంటి? రాడ్లు తీసుకొని నడి బజారును పోయేటటువంటి వ్యక్తిని తలకాయల పగలగొట్టి నెత్తులోగుతూ ఉంటే అసలు మన బాధ్యత ఏంటి? మనం శాసనసభ్యులుగా ఉన్నటువంటి బాధ్యత ఏంటి? ఖచ్చితంగా దాన్ని ఖండించాలి. ఏ పార్టీ కానీ ఏ కులం కానీ వారిని మనం నిర్ద్వందంగా పోలీసుల ద్వారా ఖచ్చితంగా లోపల వేయించి సెక్షన్లు కట్టించి దాన్ని చేసినప్పుడే లాండ్ ఆర్డర్ కంట్రోల్ అవుతుంది. కానీ దానికి భిన్నంగా హాస్పిటల్ వద్దకు వచ్చి తలకాయల పగల కొట్టి కొట్టినటువంటి వ్యక్తికి సపోర్టుగా నేనున్నా, నీ మీద దెబ్బ పడితే నా మీద దెబ్బ పడుతుంది నీ యొక్క అధికారం పోలీసులను అడ్డం పెట్టుకుని అధికారంతో మాట్లాడినటువంటి వాస్తవాన్ని ఈ ప్రజలందరూ, నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దాన్ని నేను ఖండిస్తా ఉన్నా, దాన్ని నేను ఖండిస్తా ఉన్నా. ఎమ్మెల్యే అంటే అందరూ పనులు చేశారండి, పని చేయకుండా ఎవరున్నారండి? ఈ ఊరు వాటర్ స్కీమ్ ఎవరు తెచ్చారు? మహానుభావుడు జయప్రద గారి సాయంలో వస్తే యలమందరావు గారు దానికి మొట్టమొదటి కాజ్యం పోశారు. యలమందరావు గారు యాభై ఎకరాలు చెరువు చేస్తే, నాకు అవకాశం వస్తే నేను తొంభై ఎకరాల అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కట్టి ఇరవై కోట్ల రూపాయల నిధులు నేను చేసుకొస్తే, ఆంజనేయులు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బీజేపీ వద్ద పైన కేంద్ర ప్రభుత్వంతో నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొచ్చారు. ఇది అంతా కూడా ఈరోజు ప్రతి రికార్డులో ఉంది. ఈ వాస్తవాన్ని మరుగుపరిచి ఎక్కడెక్కడో ఏదో మాట్లాడతా, నేనే చేశా, నేనే అపర భగీరథుని అంటే ఎట్లా ఇది? దీనికి ఈ అహంకారపూరితమైనటువంటి ధోరణికి వ్యతిరేకంగా నేను బయటికి రావడం జరిగింది. అందరం అభివృద్ధి చేశాం, అందరం సంక్షేమం చేశాం. తప్పనిసరిగా మీ పట్ల మాకు అనుకూలం ఉంది, మీరంటే మాకు గౌరవం ఉంది. తప్పనిసరిగా మా మిత్రులందరితో కూడా కూర్చొని మరలా అతి త్వరలోనే మాకు మా పార్లమెంట్ సభ్యులుగా శ్రీకృష్ణ దేవరాయలు గారు ఉన్నారు. మంచి వ్యక్తి అండి. ఈ నియోజకవర్గానికి ఏ పార్లమెంటు సభ్యులు చేయనటువంటి పనులు చేశారు. అది మీ తెలుగుదేశం, అదేవిధంగా ఇక్కడ ఉన్న మిత్రులు కూడా తెలియాలి. అండర్ పాస్ ఎవరు తీసుకొచ్చారండి? శ్రీకృష్ణదేవరాయలు గారు తీసుకొచ్చారు. వరికపూడి శాలకు అనుమతులు ఎవరు తీసుకొచ్చారండి? శ్రీకృష్ణదేవరాయలు గారు తీసుకొచ్చారు. ఈ రోజున హైవే ఎవరు చేశారండి? నేషనల్ హైవే ఆరు వందల నలభై డి, దాని నెంబర్ కూడా ఇచ్చి బైపాస్ కూడా మనకు శాంక్షన్ అయ్యింది, నా దగ్గర కాపీ ఉంది. అది ఎవరు చేశారు? శ్రీకృష్ణదేవరాయలు చేశారు. అక్కడ గులకమైన బ్రిడ్జిలు ఎవరు చేశారు? పార్లమెంటు ఈ రోజున బీజేపీ ప్రభుత్వ సహకారంతో శ్రీకృష్ణదేవరాయలు గారు చేసుకొచ్చినటువంటి వాస్తవాన్ని మనం అందరం గమనించాలా. అదేవిధంగా ఈ రోజు ఎంకుపాలెం దగ్గర బ్రహ్మాండంగా ఒక పార్కు కేంద్ర ప్రభుత్వం నిధులతో పార్కు ఏర్పాటు చేస్తున్నారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నింటిని కూడా చేసినటువంటి వ్యక్తికే.